నిజంగా NFO లో ఎగ్జిస్టింగ్ ఫండ్స్ కంటే ఎక్కువ రిటర్న్స్ వస్తాయా? ఇది నిజమేనా? ఇది వాస్తవమేనా? సో నేను రీసెంట్ గా ఒక క్లయింట్ పోర్ట్ఫోలియో రివ్యూ చేశాను. ఆ పోర్ట్ఫోలియో రివ్యూలో నేను అబ్జర్వ్ చేసిన విషయం ఏమిటంటే, అతని దగ్గర ఇరవై మూడు డిఫరెంట్ మ్యూచువల్ ఫండ్ లో అతను ఇన్వెస్ట్ చేస్తున్నాడు. అతని మిస్టేక్ కావచ్చు, అతని అడ్వైజర్ మిస్టేక్ కావచ్చు, వచ్చిన ప్రతి NFO లో కూడా అతను ఇన్వెస్ట్ చేశాడు. ఆ ఫండ్ ఆబ్జెక్టివ్ ఏంటో కూడా తెలుసుకోకుండా, కొన్ని ఈఎస్జి ఫండ్స్ ఉన్నాయి, కొన్ని రకరకాల థిమాటిక్ ఫండ్స్ ఉన్నాయి, ఆ ఏ ఫండ్ ఏ పర్పస్ కి అనే అబ్జెక్టివ్ కూడా తెలుసుకోకుండా దాదాపు ఇరవై మూడు డిఫరెంట్ మ్యూచువల్ ఫండ్ లో ఇన్వెస్ట్ చేస్తున్నాడు. Too much of portfolio overlapping వల్ల అతని రిటర్న్స్ అనేవి చాలా సబ్ ఆప్టిమల్ గా ఉంటాయి. కామన్ గా అడిగే క్వశ్చన్ ఏంటంటే, మాకు ఏదైనా కొత్త ఫండ్ సజెస్ట్ చేయమని. సో ఏదైనా కొత్త NFO వస్తుందా, కొత్త ఫండ్ లో చెప్పండి క్రాంతి గారు, ఏదైనా బాగా పర్ఫామ్ చేస్తే కొత్త ఫండ్ చెప్పండి అంటారు. సో వాళ్ళ పర్సెప్షన్ ఎలా ఉంటుందంటే, పాత ఫండ్లన్నీ వేస్ట్, పాత ఫండ్ ఆల్రెడీ పెరిగిపోయింది, కొత్త ఫండ్ లో అయితేనే ఎక్కువ రిటర్న్స్ వస్తాయని ఒక అపోహ. ఏఎంసీస్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ నేమ్స్ తో, డిఫరెంట్ డిఫరెంట్ థీమ్స్ తో కొత్త కొత్త ఫండ్లు లాంచ్ చేస్తూ ఉన్నాయి. మ్యూచువల్ ఫండ్ NFOలు కూడా మార్కెట్ చాలా పీక్ లో ఉన్నప్పుడు వస్తూ ఉంటాయి అనమాట. గత త్రీ ఇయర్స్ కనుక మనం అబ్జర్వ్ చేసినట్లయితే every year hundred plus funds మనకు మార్కెట్ లో వచ్చాయి. అవన్నీ కూడా చాలా హ్యూజ్ అమౌంట్ రీచ్ చేసాయి, అన్ని సక్సెస్ అయ్యాయి. సో దీని అర్థం ఏంటంటే, NFO లో ఎప్పటికీ ఎవరో ఒకరు ఇన్వెస్ట్ చేస్తూనే ఉంటారు. వాళ్ళందరికీ కూడా ఇలాంటి పర్సెప్షన్ తోనే NFO లో అయితే నాకు రిటర్న్స్ ఎక్కువ వస్తాయి, ఆల్రెడీ ఉన్న ఫండ్ కంటే NFO బెటర్ అనే పర్సెప్షన్స్ తో ఇన్వెస్ట్ చేస్తూ ఉంటారు. కొత్తగా NFO లాంచ్ అయింది, దీంట్లో మీకు పది రూపాయలు పెడితే చాలా ఎక్కువ యూనిట్లు వస్తాయి, మీకు తొందర ప్రాఫిట్స్ వస్తాయి. అలా అని కొత్త మ్యూచువల్ ఫండ్ NFO లో కావచ్చు, యూలిప్ NFO లో కావచ్చు, మిమ్మల్ని పెట్టుబడి పెట్టమని సలహా ఇస్తూ ఉంటారు. మీరు కనుక ఇలాంటి రీజన్స్ తో మీరు NFO లో ఇన్వెస్ట్ చేసినట్లయితే చాలా పెద్ద మిస్టేక్ చేస్తున్నట్లే. ఇది ఎందుకని తెలుసుకోవాలనుకుంటే ఈ వీడియోని డెఫినెట్ గా మీరు చివరి వరకు చూడండి. మనం వీడియోలోకి వెళ్లే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, మీరు మా ఛానల్ ని ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేయనట్లయితే డెఫినెట్ గా మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. మా వీడియోస్ ని లైక్ చేసి మీకున్న ఫ్రెండ్స్ కి కానీ మీకున్న రిలేటివ్స్ కానీ వీడియోస్ ని షేర్ చేసినట్లయితే ఈ వీడియో ఇంపార్టెంట్ కాంటెంట్ అనేది చాలా మందికి చేరుతూ ఉంటుంది. So with that let us get into main video. మనం కొన్ని ఫండమెంటల్ ప్రిన్సిపల్స్ తెలుసుకోవడం ద్వారా ఈ అపోహలు అనేటిని మనం తీసేయడానికి ప్రయత్నం చేద్దాం. మ్యూచువల్ ఫండ్ లో మన రిటర్న్స్ అనేవి మన పోర్ట్ఫోలియోలో ఉన్న కంపెనీ పర్ఫార్మెన్స్ మీదనే డిపెండ్ అయి ఉంటుంది, కానీ మన ఇనిషియల్ NAV అనేది ఏమాత్రం కూడా ఇంపాక్ట్ చేయదు. సో దీన్ని ఒక ఎగ్జాంపుల్ తో చూద్దాం. ఒక సింపుల్ ఎగ్జాంపుల్ తో మనం కంపేర్ చేయొచ్చు. ఎలాగంటే, ఒక పిజ్జా తీసుకున్నాం అనుకోండి, పిజ్జాని ఫోర్ పీసెస్ చేసినంత మాత్రాన దాని క్వాంటిటీ అనేది తగ్గదు, అలాగే ఎయిట్ పీసెస్ చేసినంత మాత్రాన దాని క్వాంటిటీ అనేది పెరగదు. సో మన టోటల్ పిజ్జా క్వాంటిటీ వచ్చేసి సేమ్, జస్ట్ that మన సైకలాజికల్ గా ఫోర్ పీసెస్ చేస్తే తక్కువ వచ్చింది, ఎయిట్ పీసెస్ చేస్తే ఎక్కువ వచ్చింది అనే విధంగా ఆలోచిస్తాం అనమాట. సో మ్యూచువల్ ఫండ్ NAV మనకి టెన్ రూపీస్ దగ్గర అయితే మనకి ఎక్కువ యూనిట్లు వస్తాయి, హండ్రెడ్ రూపీస్ దగ్గర అయితే తక్కువ యూనిట్లు వస్తాయి, మనకి ప్రాఫిట్ తక్కువ వస్తుంది అనుకోవడం అనేది చాలా రాంగ్ థింకింగ్ అనమాట. సో లాంగ్ టర్మ్ లో మ్యూచువల్ ఫండ్ లో ఇన్వెస్ట్ చేస్తే మనం వెల్త్ క్రియేట్ చేయొచ్చు అనే విషయం చాలా మందికి తెలుసు. సో ఒక టెన్ ఇయర్స్ ఫిఫ్టీన్ ఇయర్స్ కనుక మనం ఇన్వెస్ట్ చేసినట్లయితే మ్యూచువల్ ఫండ్ లో ఎక్స్ట్రాడినరీ రిటర్న్స్ మనం అచీవ్ చేయడానికి అవకాశం ఉంటుంది. కానీ ఒక nfo లో ఇన్వెస్ట్ చేసి ఇన్వెస్ట్ చేయడం వలన మనకి ఎక్కువ రిటర్న్స్ వస్తాయా? ఎగ్జిస్టింగ్ ఫండ్ లో కాకుండా ఒక న్యూ ఫండ్ లో ఇన్వెస్ట్ చేయడం వల్ల మనకి ఏ విధమైన అడ్వాంటేజ్ ఉంది? అది ఫస్ట్ మనం అర్థం చేసుకోవాల్సిన ఫండమెంటల్ థింగ్ ఏంటంటే అసలు మ్యూచువల్ ఫండ్ లో రిటర్న్స్ ఎలా వస్తాయి అనేది మనకు తెలియాలి. As a mutual fund investor మనకి ఇది కంపల్సరీ తెలుసుకోవాల్సిన విషయం. మ్యూచువల్ ఫండ్ లో రిటర్న్స్ అనేవి కేవలం ఆ ఫండ్ పోర్ట్ఫోలియో కంపోజిషన్ మీద డిపెండ్ అయి ఉంటుంది. అది ఈక్విటీ మ్యూచువల్ ఫండ్ అయితే ఏ స్టాక్ లను కొన్నది ఆ ఫండ్, ఏ స్టాక్ లను ఏ టైంలో కొన్నది, ఏ టైంలో ఎగ్జిట్ అయింది, ఆ ఫండ్ మేనేజర్ జడ్జిమెంట్ మీద, ఆ ఫండ్ మేనేజర్ పర్ఫార్మెన్స్ మీద డిపెండ్ అయి ఉంటుంది మ్యూచువల్ ఫండ్ రిటర్న్స్ అనేవి. nfo లో ఇన్వెస్ట్ చేసే ముందు మనకు ఆ nfo పోర్ట్ఫోలియో అనేది మనకి ఏ విధంగా తెలియదు. ఆ ఫండ్ మేనేజర్ మనం ఇన్వెస్ట్ చేసిన అమౌంట్ ని ఏ స్టాక్ లో ఏ ప్రపోర్షన్ లో ఇన్వెస్ట్ చేస్తున్నాడు అనే విషయం మనకు తెలియదు. కాబట్టి ఆ ఫండ్ పర్ఫార్మెన్స్ ని మనం గెస్ చేయడానికి వీలుండదు అనమాట. అదే ఒక టెన్ ఇయర్స్ నుంచి మార్కెట్ లో ఉన్న ఫండ్ కనుక తీసుకున్నట్లయితే ఆ ఫండ్ డిఫరెంట్ డిఫరెంట్ సైకిల్స్ లో ఒక బుల్ మార్కెట్ లో ఎలా పర్ఫార్మ్ చేసింది, ఒక బేర్ మార్కెట్ లో ఎలా పర్ఫార్మ్ చేసింది, ఒక స్టాగ్నేషన్ పీరియడ్ లో ఎలా పర్ఫార్మ్ చేసింది అనే విషయాన్ని మనకు ఆల్రెడీ ఒక టెన్ ఇయర్స్ హిస్టరీ ఉంది కాబట్టి ఆ ఫండ్ మేనేజర్ జడ్జిమెంట్స్ ఎలా ఉన్నాయో కూడా మనకు తెలుస్తుంది. కాబట్టి ఆ ఫండ్ రిటర్న్స్ మనం గెస్ చేయడానికి వీలు ఉంటుంది. న్యూ ఫండ్ లో మనకు ఏ విధమైన డేటా ఉండదు. దాంతో పాటు న్యూ ఫండ్ లో ఇంకొక మోస్ట్ మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే న్యూ ఫండ్ లో ఉండే ఎక్స్పెన్స్ రేషియో ఎక్కువగా ఉంటుంది. ఇనిషియల్ ఇయర్స్ లో ప్రతి ఎన్ఎఫ్ఓ కూడా చాలా మార్కెటింగ్ ఎక్స్పెండిచర్ ఉంటుంది. ఇన్వెస్టర్లకి ఈ ఫండ్ గురించి తెలియచేయాలి. సో వాళ్ళు ఏం చేస్తారంటే టీవీలలో అడ్వర్టైజ్ చేస్తుంటారు nfo గురించి, లేకపోతే సోషల్ మీడియాలో అడ్వర్టైజ్ చేస్తుంటారు, లేకపోతే ప్రింట్ మీడియాలో అడ్వర్టైజ్ చేస్తుంటారు. సో ఈ విధంగా ఏమవుతుందంటే ఇనిషియల్ పీరియడ్ లో nfo లకి చాలా ఎక్స్పెండిచర్ ఉంటుంది. ఈ ఎక్స్పెండిచర్ అంతా కూడా ఆ ఫండ్ టోటల్ ఏయుఎం మీద చార్జ్ చేస్తుంటారు అనమాట. అంటే ఇదంతా కూడా ఫండ్ లోంచి తీసి ఎక్స్పెండిచర్ చేస్తారు కాబట్టి మనకు వచ్చే రిటర్న్స్ కూడా తక్కువ వచ్చే అవకాశం ఉంటుంది. అన్లెస్ ఆ ఫండ్ మేనేజర్ ఎక్స్ట్రాడినరీ అయ్యి ఒక ఎక్స్ట్రాడినరీ కంపెనీస్ లో ఇన్వెస్ట్ చేసి మంచి రిటర్న్స్ కనుక గెయిన్ చేసే గెయిన్ చేస్తే తప్పించి మనకి ఎగ్జిస్టింగ్ స్కీమ్ కంటే కూడా రిటర్న్ తక్కువ వచ్చే అవకాశం ఉంటుంది. So there is no advantage, definitive advantage in investing any N F O compared to existing schemes in the same category. మరి ఎప్పుడు ఇన్వెస్ట్ చేయాలి nfo లో? nfo లో అసలు ఇన్వెస్ట్ చేయకూడదా? So it is not like that, అలా కాదు. ఎందుకంటే కొన్ని nfo మీకు ఎక్కడైతే మీ పోర్ట్ఫోలియోలో ఎక్కడైతే గ్యాప్ ఉందో ఆ పర్టికులర్ కేటగిరీ ఫండ్ కనుక మార్కెట్ లో లేదు. సపోజ్ మీరు ఒక ఈవీ థీమ్ మీద బెట్ చేస్తున్నారు, ఒక పర్టికులర్ థీమ్ మీద బెట్ చేస్తున్నారు, లేకపోతే ఒక పర్టికులర్ కేటగిరీ ఆఫ్ స్టాక్స్ మీద బెట్ చేస్తున్నారు. ఆ కేటగిరీ ఇప్పటి వరకు మనకు మ్యూచువల్ ఫండ్ ఇండస్ట్రీలో లేదు, కొత్తగా లాంచ్ అవుతుంది. ఆ థీమ్ ఇప్పటి వరకు మార్కెట్ లో లేదు, అది కొత్తగా లాంచ్ అవుతుంది. అలాంటి సిచ్యువేషన్ లో మనకి వేరే ఏమీ లేవు కాబట్టి మనం డెఫినెట్ గా ఒకవేళ మీరు ఆ థీమ్ మీద రియల్ గా బెట్ చేస్తున్నట్లయితే మీరు ఆ పర్టికులర్ NFO లో ఇన్వెస్ట్ చేయొచ్చు. అంతేగాని మనకి ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ స్కీమ్స్ ఉండి మనకు మీరు ఏదైతే స్కీమ్ లో ఇన్వెస్ట్ చేయాలనుకుంటున్నారో ఆల్రెడీ మనకు టెన్ ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి స్కీమ్స్ ఉన్నట్లయితే మీరు ఎగ్జిస్టింగ్ స్కీమ్ లో ఇన్వెస్ట్ చేయడం మచ్ మచ్ బెటర్. ఎందుకంటే ఎగ్జిస్టింగ్ స్కీమ్ లో మనం ఇందాక చెప్పినట్లుగా ఎక్స్పెన్స్ రేషియో అనేది చాలా తక్కువగా ఉంటుంది, మార్కెటింగ్ ఎక్స్పెండిచర్ అనేది చాలా తక్కువగా ఉంటుంది. ఎందుకంటే ఈ ఎక్స్పెండిచర్ అన్ని ఆల్రెడీ అయిపోయినాయి, వాడి ఒక టెన్ ఇయర్స్ దాటింది కాబట్టి, ఒక ఫైవ్ ఇయర్స్ దాటింది కాబట్టి వాళ్ళు ఇప్పుడు కొత్తగా అడ్వర్టైజ్ చేయాల్సిన అవసరం లేదు. దాని పర్ఫార్మెన్స్ ఆల్రెడీ తెలుసు ఇన్వెస్టర్లకి. మీ పోర్ట్ఫోలియో గ్యాప్ ఉంది అనుకున్నప్పుడు మాత్రమే ఎన్ఎఫ్ఓలకి వెళ్ళండి, లేకుంటే ఎగ్జిస్టింగ్ స్కీమ్ లో ఇన్వెస్ట్ చేయడం చాలా చాలా బెటర్. సో చూసారు కదా, ఎగ్జిస్టింగ్ స్కీమ్ NAV చాలా ఎక్కువగా ఉంది, న్యూ ఫండ్ అయితే టెన్ రూపీస్ కే వస్తుంది అని తీసుకోవడం అనేది wrong decision. So mutual funds అనేవి లాంగ్ టర్మ్ వెల్త్ క్రియేషన్ కోసం మాత్రం తీసుకోవాలి. మీరు గనక ఒక పర్టికులర్ గోల్ అనుకొని ఆ గోల్ కోసం కనుక మీరు ఇన్వెస్ట్ చేసుకున్నట్లయితే, మీ గోల్ రీచ్ అయ్యే వరకు ఇన్వెస్ట్ చేసుకున్నట్లయితే you can definitely create lot of wealth in mutual fund. So thank you friends for watching this video. I hope ఈ వీడియోలో మీరు చాలా విషయాలు ఎన్ఎఫ్ఓల గురించి, మ్యూచువల్ ఫండ్ గురించి, ఐపీఓ గురించి చాలా విషయాలు నేర్చుకున్నారని అనుకుంటున్నాను. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే డెఫినెట్ గా ఈ వీడియోని లైక్ చేయండి, అలాగే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ కి షేర్ చేయండి. మీరు ఇంకా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే నా రిక్వెస్ట్ ఏంటంటే మీరు ఈ వీడియోని సబ్స్క్రైబ్ చేసుకుంటే మేము మరిన్ని వీడియోలు, ఇలాంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ మేము చాలా చేయాలనుకుంటున్నాము, అవన్నీ కూడా మీకు ఆటోమేటిక్ గా రీచ్ అవుతూ ఉంటాయి. Thank you friends.